చలికాలంలో చికెన్ పకోడీ. ఆ రోజు పొద్దున్నే మంచు వర్షం భారీగా పడుతూ ఉంది. ఇల్లు వాకిలి మొత్తం మంచుతో తడిచిపోతుంది. బద్దకస్తపు సోను కాకి ఇలా అనుకుంటుంది
అబ్బా, ఈ చలిలో ఎవరైనా ఏమైనా వండి పెడితే తిందామనిపిస్తుంది. ఎవరైనా ఏదన్నా వండితే బాగుండు
అని అనుకుంటూ ఉంటుంది. junnu పిచ్చుక చాలా జాగ్రత్త పరురాలు. మళ్ళీ రేపు మంచులో వెళ్ళి కూరగాయలు అవి ఇవి తెచ్చుకోవడం ఎందుకు అని సరదాగా అలా మంచులోనే వెళ్ళి తనకి కావాల్సింది తెచ్చుకుంటూ ఉంటుంది. ఊళ్ళో జనాలని ప్రేమగా పలకరిస్తుంది
ఏం పిల్లలు, ఏం అవ్వా తాత, భోజనం అయిందా? మంచులో ఇలా కూర్చుంటే జలుబు చేస్తుంది
అని మాట్లాడుతూ ఊళ్ళో వాళ్లతో కలిసిపోతుంది. వాతావరణం బాగా చల్లగా ఉండడంతో junnu ఇలా ఆలోచించుకుంటుంది.
ఆహా, ఈ చల్లని వాతావరణంలో వేడి వేడిగా దోశలు వేసుకొని, దోశల్లోకి మంచి పల్లీ చట్నీ చేసుకొని దోశని పల్లీ చట్నీలో అద్దుకొని తింటే ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఇంటికి వెళ్ళాలి
అని ఇంటికి వెళ్ళిన junnu చక్కగా దోశపిండిని రెడీ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దోశలు వేసుకొని దోశలు తినడానికి సిద్ధమవుతూ ఉంటుంది. ఆ దోశల సువాసన మైనా పావురం సోను కాకి ముక్కుల్ని తాకుతుంది
అబ్బా మైనా, చూసావా ఎవరో దోశలు వేస్తున్నారు, మంచి వాసన వస్తుంది కాదు?
అవును సోను, భలే చెప్పావు. నిజంగా మంచి సువాసన వస్తుంది, పీలుస్తుంటేనే తినాలనిపిస్తుంది సోను నాకు
అని మైనా పావురం మహా వయ్యారంగా చెప్తుంది. బద్ధకంతో సోను ఇంట్లో ఏమీ వండుకోదు
అబ్బా ఆకలేస్తుంది, junnu ఏమండిందో ఒకసారి అలా వెళ్ళి చూసొస్తే పోలా
అని junnu ఇంటి దారి పడుతుంది సోను. జున్నుకి సడన్ గా చికెన్ పకోడీ తినాలనిపిస్తుంది. అంతా సిద్ధం చేసుకొని పాటలు పాడుకుంటూ చికెన్ పకోడీ వండుకుంటూ ఉంటుంది junnu.
అబ్బా, చికెన్ పకోడీ చేయడానికి ముందు స్టవ్ వెలిగించి కావాల్సిన మసాలా దినుసులంతా వేసి చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుని తర్వాత చికెన్ని వండేసుకోవాలి. అంతే, వెరీ సింపుల్ చికెన్ పకోడీ వండడం
అనుకుంటూ junnu చక్కగా చికెన్ పకోడీని, చికెన్ లెగ్ పీసుల్ని హ్యాపీ హ్యాపీగా వండేసుకుంటుంది.
అవును, నేను చేసుకున్న వంట నేనే టేస్ట్ చూడాలి కదా
అనుకుంటూ junnu లెగ్ పీస్ని అలాగే చికెన్ పకోడీని టేస్ట్ చూస్తూ ఉంటుంది
ఏంటి junnu, నువ్వు చేసుకున్నది నువ్వు తింటే టేస్ట్ ఎలా తెలుస్తుంది? నాకు వడ్డించావనుకో నేను టేస్ట్ చూసి చెప్తాను కదా.
అదెంత భాగ్యం సోను, అదిగో ప్లేట్లో వడ్డించాను, అది నీకే, శుభ్రంగా తినేయ్
అని junnu చెప్పటంతో ఇక సంతోషం ఆగని సోను కాకి తన ప్లేట్లో ఆహారాన్నంతా గబాగబా తినేస్తూ ఉంటుంది. చలిగా ఉండటం, junnu ఆహారం వేడిగా ఉండటంతో ఇక ఏ మాత్రం ఆగకుండా junnu సోను ఇద్దరూ సూపర్గా ఆహారాన్ని కానిచ్చేస్తారు.
కడుపు నిండిందిరా దేవుడా, ఇలా పిలిచి మరి అన్నం పెడితే బద్ధకంగా పడుకొని కడుపు నిండా తింటాను కదా
అని అనుకుంటూ
అయినా రోజు జున్ను పిలిచేదేంటి? జున్ను వండుకొని తినే సమయం నాకు తెలుసు కదా. ఏదో వంక పెట్టుకొని అక్కడికి వెళ్ళి రోజు నేను అన్నం తినేస్తాను.
అని అనుకుంటుంది. అదేవిధంగా రోజు జున్ను ఇంట్లో నుంచి వచ్చే వాసన పసిగట్టి జున్ను ఇంటికి వెళ్తుంది. జున్ను తనకి కావాల్సినవన్నీ టేస్టీ టేస్టీగా వండుకొని సోను కాకి కూడా వడ్డిస్తుంది. ఇక ఇదండి ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. Thanks for watching.